అందరికీ నమస్తే. లోకం మీద ఏం జరుగుతుందో బరాబర్ చెప్పుకుందాం. ఆలస్యం ఎందుకురా, పోదాం పారి. నువ్వు మొగోడవైతే ఇచ్చిన హామీ నిలబెట్టుకో, నువ్వు మొగోడవైతే అన్నమాట నిలుపుకో, నువ్వు మొగోడవైతే జనాలు she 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 అని నిన్ను సీదరిస్తుర్రు. ముందుగా దమ్ముంటే గాలని మంచి అనే పేరు తెచ్చుకో చూస్తా అని సవాల్ చేస్తుంటున్నారు పెద్ద మనిషి. ఇందాం పరి మరి ఏం కథ. ఓంకారం రానివాడు వడ్డీలు గుణించినట్లు అబ్బబ్బబ్బబ్బ నీ దండం పెడితే నోరు తెరిస్తే నోరు తెరిస్తే నువ్వు మొగోడివైతే నువ్వు మొగోడివైతే ఇగో గిదే ముచ్చట ముంగడేసుకుంటుల్లా కేటీఆర్ అన్న. మా హయాంలో మా అయ్యా, నేను, మా బావ, మా చెల్లె, మా తమ్ముడు ఒక్క మచ్చ లేకుండా మునగాని పనులు చేసినాం. అన్నమాట ప్రకారం దళితుల్ని ముఖ్యమంత్రిని చేసినాం. దళితులకు 3 ఎకరాల భూమి ఇచ్చినాం. KG to PG విద్య మా సక్కదనంగా అమలు చేసినాం. జనాలు ఎండకు చలికి ఇబ్బంది పడుతున్నారని డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు కట్టించి ఎచ్చ వండబెట్టినాం. ఇంటికో ఉద్యోగం ఇచ్చినాం. నిరుద్యోగులు కొలువులు లేక బజార్లు తిరుగుతుంటే నిరుద్యోగ భృతి కూడా ఇచ్చినాం. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు ఇగో గిట్ట చెప్పుకుంటూ పోతే మస్తు చేసినాం. ఆఖరికి రైతు బంధు పేర రాళ్లకు, రప్పలకు, గుట్టలకు, రోడ్లకు కూడా రైతు బంధు ఇచ్చినాం. అన్నీ బాగానే చేసినాం. కానీ అధికారమే అందియలేదు ఈ తెలంగాణ జనాలు. మరి నువ్వు మా లెక్క మొగని పనులు ఎందుకు చేస్తలేవు అని అనుకొస్తుండుల్లా కేటీఆర్ అన్న. ఏందో ఇందాం పారి.
నీ డైలాగ్ ఉంది కదా, ఫేవరెట్ డైలాగ్, మొగోనివైతే గెలువు అన్నావు కదా. నేను అడుగుతున్నా Revanth Reddy గారు, మొగోనివైతే రైతులకు ఇచ్చిన మాట 2 లక్షల రుణమాఫీ చేసి చూపెట్టు అనే మాట నేను డిమాండ్ చేస్తున్నా. మొగోనివైతే ఆడబిడ్డలకు చెప్పినావు కదా, నెలకు 2500 రూపాయలు ఇస్తా అని 1,67,00,000 మంది ఆడబిడ్డలకు ఆ పని చేసి చూపెట్టు. మొగోనివైతే ముసలవ్వకు ముసలయ్యకి ఇద్దరికి ఇస్తా, నెలకు 4000 ఇస్తా అని చెప్పినావు కదా, ఆ పని చేసి చూపెట్టు. మొగోనివైతే కరెంట్.
మరి మీరు మొగోళ్ళు అయితే పైన చెప్పిన మాటలన్నీ నిజమేనా అనే ఓ కేటీఆర్ అన్న. మీరు ఆడి తప్పనోళ్ళు పలికి బొంకనోళ్ళు అయితే జనాలు మిమ్ముల అసెంబ్లీ ఎలక్షన్లలో బొక్కబోర్ల పడతట్టు ఎందుకు చేసిర్రే? ఇది కూడా అర్థం కాదనుకుంటున్నావే జనాలకు. అలవాటు ఆయగదరా వినీతి అడుగంటి పాయగదరా నీతి, అలవాటు ఆయగదరా వినీతి అడుగంటి పాయగదరా నీతి, పాతాల లోకములు పడి కొట్టుకుంటుంది ధర్మము, పై పైకి లేస్తూ పాకుతూ పోతుంది పాపము.
అలవాటు ఆయగదరా అవినీతి, అడుగంటి పాయగదరా నీతి. ఇక ఈ రకంగా అనుకుంటా నారచంద్రయ్య జగన్ రెడ్డిని ఓ అమ్మ ఆయన బండారం అంతా బయట పెడుతుండులా. చూద్దాం పరి ఏమంటుండో. ముద్దులిచ్చి గద్దెనెక్కిన జగన్ పాలన ఎట్లా ఉందో అందరూ అర్థం చేసుకోవాలని చంద్రబాబు ఏపీలో అడుగడుగునా రోడ్డు షోలు పెట్టి దంచుకొస్తుండుల్లా. జగన్ అక్రమ భాగోతాలు, జగన్ రెడ్డి ప్రియ శిష్యుడు దళిత బిడ్డల్ని చంపి డోర్ డెలివరీ చేసే గంజాయి డాను అనంతబాబుని దళితులు తరిమి తరిమి కొట్టింది మన అందరికీ ఎరికే కదా. ప్రత్తిపాడులో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసేందుకు ప్రయత్నించిన వైసీపీ డాను అనంతబాబుని దళిత బిడ్డలు ఊరు బయటకు కొట్టిన ముచ్చట నిజమా కాదా? గందుకే పొరపాటున కూడా జగన్కు మళ్ళా అధికారం కట్టబెట్టొద్దని చంద్రబాబు గంట కొట్టి చెప్తుండుల్లా. ఇందాం పరి ఏమనుకొస్తుండో మళ్ళా.
సీమ ఎప్పుడైనా ఇక్కడ హింస ఉందా తమ్ముళ్ళు? నేను అడుగుతున్నా మిమ్మల్ని. దాడులు, కబ్జాలు, అక్రమ కేసులు, వసూళ్లు, కుల రాజకీయాలు, మాఫియా రాజ్యాలు, గంజాయి. ఒకటిగా తమ్ముళ్ళు ఎన్ని చెప్పినా తప్పే, తక్కువే. మా తమ్ముడు చెప్తున్నాడు జగ్గిరెడ్డి అవినీతి. ఇక్కడ జగ్గిరెడ్డి అవినీతి, అక్కడ అవునా కాదా నేను అడుగుతున్నా. అవినీతే అవినీతి, దోపిడీనే దోపిడీ, మామూలు దోపిడీ కాదు, ఇది మహా దోపిడీ. అవునా కాదా? అందుకే వచ్చాము ఒక జట్టుగా. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి మీ ముందరకు వచ్చాం.
ఇగో ఈ రకంగా అవినీతికి నీడనిచ్చే జగన్ పరిపాలన మనకు కావాలనా అని వైసీపీ పార్టీ బండారం అంతా బయటపెట్టి ఓటర్లను మేల్కొలిపి కూటమి మీద జీవి గుంజుతట్టుగా జనాలను ఆకర్షించే విధంగా ఆంబాయవంతా ఎల్లగక్కిండుల్లా చంద్రబాబు నాయుడు. చూడాల మరి రేపు రేపు ఏపీ జనాలు ఎటు మళ్తారో ఎటు ఒరుగుతారో పో. తల్లి దయ్యమైతే పిల్లలు బతకరు, గందుకే చంద్రముఖిని బయటికి రానియొద్దు. చంద్రముఖి కనుక బయటికి వస్తే కథమే మన కొంప కొల్లేరే అని అనుకొస్తుండుల్లా. సారు బాగానే ఆలోచన చేసిండుగా, జనాలే తెలివి తక్కువ ఉన్నట్టు. చూద్దాం పరి. 2014లో చంద్రబాబు సంతకం చేసి ఇంటింటికి పంపిన మేనిఫెస్టోలో ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. కానీ ఇప్పుడు మరొకసారి మోసం చేసేందుకు రంగురంగుల మేనిఫెస్టోతో దత్తపుత్రుడిని బీజేపీ వాళ్ళను ఎండబెట్టుకొని పిల్లల కోడి లెక్క తిరుగుతుండు చంద్రబాబు. రైతు రుణమాఫీ చేస్తానని ఉత్తబుర్రే చేసిండు. మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డ పుడితే 25,000 డిపాజిట్ చేస్తానని చేతులు దులుపుకున్న ఘనత చంద్రబాబుది కాదా?
అని ఈ రకంగా జగను ఎత్తిపోడ్చుకుంటా పేదోళ్లకు ఇండ్ల స్థలాలు ఇస్తాంటివి ఏమైంది అని కడుపులో ఉన్న కషాయం అంతా ఎల్లగక్కుతూ ఇగో ఈ రకంగా చంద్రబాబు పేదోళ్ళ ఉసురు పంచుకుంటుండని జగను దుమ్ము దులుపుకొస్తూ మళ్ళా కొసకు గీ రాగం ఎత్తుకుంటుర్రా ఇనురి.
సూర్యుడు ఉదయిస్తున్నాడో లేదో కానీ వాలంటీర్ మాటకు మటుకు చిరునవ్వుతో వచ్చి తలుపు తట్టి సెలవు దినమైనా పండుగ దినమైనా కూడా వచ్చి అవ్వ తాతల ముఖంలో చిరునవ్వును చూస్తూ మనవల్లగా మనవరాళ్ళగా అవ్వ తాతల చేతుల్లో పెన్షన్ పెట్టి ఆ వాలంటీర్లను కూడా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు పథకం ప్రకారం ఎలక్షన్ కమిషన్కు నిమ్మగడ్డ రమేష్ అని చెప్పి తన మనిషి చేత లేఖలు రాయించి ప్రెజర్ పెట్టించి ఏకంగా వాలంటీర్ అనేవాడే లేకుండా వ్యవస్థ అనేది లేకుండా ఏకంగా రద్దు చేసిన పరిస్థితులు కనిపిస్తూ ఉంటే ఈరోజు ఆ అవ్వాతాతలు ఆ పెన్షన్ అందుకునేందుకు, నడవలేని వయసులో ఉన్న అవ్వాతాతలు పెన్షన్ అందుకునేందుకు ఈరోజు పడతా ఉన్న అగసాట్లు చూస్తూ ఉన్నప్పుడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మనిషా లేదా ఒక సేడిస్తా అని అడుగుతా ఉన్నాను. ఈ సందర్భంగా నిజంగా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇలాంటి వ్యక్తికి మనము ఓటు వేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. వారి మోసాల నుంచి రాష్ట్ర భవిష్యత్తును, పేద భవిష్యత్తును కాపాడుకునే ఈ యుద్ధంలో మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
ఏందే జగనన్న, నువ్వు ఇసుకపోయి బచ్చల పండు వండే వ్యవహారం ముంగటేసుకునేవేందే నీ అన్యాయం పాడిగాను. ఎలక్షన్ల కోడ్ ఉందని ఇది అందరూ పాటించాలని ఎన్నికల సంఘపోళ్ళు వాలంటీర్లను రాజీనామా చెయ్యాలని ఆర్డర్ వేస్తే నువ్వు చంద్రబాబే చేపించిండు చంద్రబాబే చేపించిండు అని ఒకటే బదనాం మోపబడితేమే నీ అన్యాయం పాడువాడా. ఇలా నిజమెంతుందో అబద్ధం ఎంతుందో జనాలకు అర్థం కాదనుకుంటున్నా అవే జగనన్న. ఏందనుకుంటున్నావే జనాలు, మా తెలివి కల్లోలే. తందారో తందానా తానే తందనానా తయ్యకు తజ్జను తా అయ్యయ్యో రేవంతా. అమ్మో ఎంత ముద్దుగా పాడుతుడు Kinnera Mogulaiah రేవంతం మీద. ఇక రేవంతం అయితే గుడ్డు మిటకరిచ్చి ఓ నీ దండం పెట్టి ఎంత రామ సక్కదనంగా వింటుండో మొగులయ్య పాట. ఇంటా నిలబుద్ధి అవుతున్నట్టుండి కంటి రెప్ప కొట్టకుండా చూస్తుండోలా. చూడు ఎట్లా ఉందో కథ. నువ్వు ధీరుడవయ్యో ఓ రేవంతయ్యా, నువ్వు వీరుడవయ్యో ఓ రేవంతయ్యా, పాలమూరు గడ్డ కన్నటీరనధీరుడవయ్యా అని Kinnera Mogulaiah రేవంతమయ్య పాట అందుకోగానే ఇక సీఎం రేవంతానికి నీ దండం పెడితే పానం తావున లేదట నుర్రా. పుట్టిండో పులి పిల్ల పాలమూరు జిల్లాలోనా అని రాగం ఏమంట చెవుల పడ్డదో ఇక CM రేవంతానికి ఆకాశానికి, ఇక CM Revanth ఆకాశానికి అంతలేడాట, భూలోకం మీద బొంతలేడాట నుల్లా. ఇంటోళ్ళను అయినోళ్ళను కానోళ్ళను మర్చిపోయి మొగిలయ్య పాట ఇనుకుంటా కాలు కదలకుంటా ఆనందంలో మునిగిపోయినటనుల్లా సీఎం.
పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరు జిల్లా, పాలమూరు జిల్లా శబాష్ ఒక పులి పుట్టింది. పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరు జిల్లాలో రాచంపేట తాలూకాల కొండారెడ్డి పల్లెకవా పేదవాళ్ళ కోరకే నన్ను ముందు అడుగు పెట్టిండు ముఖ్యమంత్రి అయిన ముందు అడుగు పెట్టి అన్న మాట తప్పడు, అడుగు ఇంకిదియ్యడు. పేదవాళ్ళ కొరకే నేను ముందు అడుగు పెట్టినాను. ఏది ఏమి అయినా సరే అన్న మాట తప్పనానే.
ఓ సారు రేవంతమయ్య, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను కాపాడే గిసొంటి కళాకారులను చూసి మురుసుడు కాదు, జర గాళ్ళకు ముందు తరాలకు అందిస్తున్నారు కాబట్టి జర జీవనోపాధి కూడా కల్పించాలని mana telangana tv కోరుకుంటుంది సారు. జర నీ బాంచను మరి ఎట చేస్తావో ఏం కదో, జర బతికించు కలలా.